హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటికి, అదే బామ్మ వాళ్ళ ఇంటికి కొంచెం దగ్గరలోనే ఒక ఏరు లాంటిది ఒకటి ఉండేదండి. సో ఆ ఏరు దగ్గరికి వెళ్ళేటప్పటికి అటు ఇటుగా అంతా ఇసుక. ఆ సాయంత్రం అవ్వంగానే ఇంకా ఇసుకలోకి వెళ్ళిపోయి అక్కడ ఆడుకునేవాళ్ళం. ఆ ఇసుకలో చిన్న చిన్న శంకులని, ఏవో రకరకాల రంగుల రంగుల రాళ్ళని ఏరుకొచ్చుకునేవాళ్ళం. ఏంటమ్మా ఇల్లంతా చెత్త పేరుస్తున్నారు అని చెప్పేసి మా బాబాయ్ అనేవాడు. మా బామ్మ అయితే కేకలేసేది. సో అట్లా అవన్నీ ఏరుకొచ్చేసి నా దగ్గర ఇన్ని ఉన్నాయి, నా దగ్గర ఇన్ని ఉన్నాయని మా అత్తయ్య పిల్లలు మేము అందరం ఆడుకోవటం అనమాట. ఆ తర్వాత సరదాగా ఇహ మామూలుగా ఇహ కుందుళ్ళు, దుంకుళ్ళు అంటారు కదా అవి. ఆ తర్వాత ఇలా గడిగీసి ఆడతారు చూసారా, ఇప్పుడు మర్చిపోయానండి ఆ గేమ్ పేరేంటో మర్చిపోయాను. ఇట్లాంటివన్నీ ఆడుకునేవాళ్ళం. మాతో పాటు మా అత్తయ్య కూడా ఆడేది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మా గిరిజత్తయ్య అని చెప్పాను కదా అండి, తను అందరికంటే స్టైల్గా ఉండేదండి ఫస్ట్ నుంచి కూడా. తనైతే నిజంగా చెప్పాలి అంటే ఎంత క్యూట్ ఉంటుందంటేనండి, ఈ రోజుకి కూడా అనమాట. మనిషి పక్కా వైట్ అనమాట, జామపండు రంగు అంటారు కదా, పండిన జామపండు రంగు అనమాట, చాలా వైట్ అనమాట. ఆ వైట్లో తను నవ్వుతున్నా మాట్లాడుతున్నా మేకప్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. అంటే మాలో ఎవరం వేయము, పౌడర్ కూడా రాసుకోము, అది వేరే విషయం. కానీ తను మాట్లాడుతుంటే ఇలా చీక్స్ దగ్గర అలా రోజిష్ వచ్చేదండి, ఆ రోజు గ్లో అనమాట. అది నిజంగా నేను తన దగ్గరే చూశాను. చాలా చాలా భలే ఉంటుందండి మా గిరిజత్తయ్య మాత్రం. అయితే మా చెల్లి చామంచాయిగా ఉండేదండి, చివరి చెల్లి మాత్రం చామంచాయిగా ఉంటుంది. దానికి ఏంటంటే ఒక చిన్నప్పుడు అందరూ నల్లపిల్ల నల్లపిల్ల అనేవాళ్ళు, అందుకని దానికి కోపం ఉండేది, నేను నల్లగా ఉంటానని. దానికి అదే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో మాతో కొంచెం కలిసేది కాదు. అలాగే మాకొచ్చిన పెద్ద తిట్టు ఏంటంటే మొహం చూడు మొహం అని. ఎప్పుడన్నా ఆ మాట అనగానే అవునమ్మా మీరందరూ తెల్లగా ఉన్నారు, నేనేగా నల్లగా ఉన్నానని అనండమ్మా అనండి అని అలిగి మొలకొచ్చినది. అది మాకు వచ్చిన మొదటి తిట్టు, అదే చివరి తిట్టు అని దానికి తెలియదు అనమాట. సో దానికి కూడా ఫీల్ అయ్యేది అది. అయితే ఆ చెల్లెలు వెళ్ళి మా అత్తయ్యని అడిగేది, అత్త నువ్వు చెప్పత్తా నేను నల్లగా ఉన్నానా చెప్పత్తా, చూడు కావాలంటే అని చెప్పేసి మా అత్తయ్య చేయి దగ్గర పెట్టేది. బ్లాక్ అండ్ వైట్ సినిమా లాగా ఉండేది. మా అత్తయ్య అంతకంటే లేదే నా బంగారు తల్లి, నువ్వే చక్కగా తెల్లగా ఉన్నావు అమ్మ, నిన్ను నల్లగా ఉన్నావని ఎవరన్నారు చెప్పు అని చెప్పి అనేదండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మా అత్తయ్య చెప్పాగా స్టైల్గా ఉండేదని, తను చాలా పొడుగు వేసేది. ఓణీలు వేసుకుంటారు కదా, ఓణీలైనా శారీస్ అయినా ఈ వెనక పళ్ళు ఇలా పొడుగు వేసేది. అలాగే తన లంగాలు కూడా పొడుగుండేది.
దోపడం కూడా చాలా స్టైల్గా దోపుకునేది. అయితే అందరూ పల్లెటూరులో దోపినట్టుగా ఏదో ఇంకా చాలా ఇంత పైకి దోపడము ఇట్లా ఏముండేది, స్టైల్గా ఉండేదండి. అయితే మా తాతయ్య అందుకని అనేవాళ్ళు, అమ్మ గిరిజమ్మ ఒకసారి అలా వెళ్ళమ్మా అనేవాళ్ళు. ఎందుకు నాన్న అంటే, వెళ్ళి బయట నుంచి రామ్మా అనేవాళ్ళు. అదేంటి నాన్న ఎందుకు అంటే, నువ్వు ఇలా వస్తూ ఉంటే గిన్నెలన్నీ పడిపోయినాయమ్మా, నువ్వు ఒకసారి అలా వెళ్తే మళ్ళీ అన్నీ లేస్తాయి, ఈసారి పడకుండా సందులో నుంచి వెనక నుంచి రామ్మా అని చెప్పేవాళ్ళండి. అంత ఎగతా మా తాతయ్య చెప్పానుగా మీకు ఇంతకుముందు వెటకారం ఎక్కువ అని చెప్పేసి, ఆయన తన స్టైల్గా ఉంటుందనే అలా ఎగతాళి చేసేవాళ్ళు. అంటూ అందరికీ చెప్పేవాళ్ళండి, మా గిరిజమ్మ వస్తుంటే అన్నీ పడతాయి, వెళ్తుంటే అన్నీ లేస్తాయి సామాన్లు అని చెప్పేసి. సో అట్లాగా అక్కడ కూడా చాలా చాలానే ఎంజాయ్ చేసాము. ఏమున్నా సరే మొత్తానికి చెప్పాగా మీకు, అందరికీ పిల్లలందరినీ కూర్చోబెట్టి ఎవరో ఒకళ్ళు అత్తయ్యలో బాబాయిలో అన్నం కలిపేసి ముద్దలు పెట్టడం, అట్లాగంతా బాగుండేది అక్కడ కూడా. సో మా బామ్మ వాళ్ళ ఇంటి విషయాలైతే ఈ రెండూనండి. ఇంకేమన్నా గుర్తొస్తే తర్వాత ఎప్పుడన్నా చెప్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.